Back to news. Rythu Bharosa విధి విధానాలపైన తెలంగాణలో మంత్రుల కమిటీ కసరత్తు కొనసాగుతోంది. ఉప ముఖ్యమంత్రి భట్టి మల్లు విక్రమార్క నేతృత్వంలోని మంత్రుల కమిటీ జిల్లాలో పర్యటిస్తోంది. ప్రజలు అభిప్రాయాలు తెలుసుకుంటోంది. ఇందులో భాగంగా ఇవాళ వరంగల్ జిల్లాలో పర్యటించనుంది మంత్రుల కమిటీ. రేపు సంగారెడ్డి, 18న కరీంనగర్లో పర్యటించనుంది. ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరిస్తున్న మంత్రుల కమిటీ Rythu Bharosa పైన విధి విధానాలు రూపొందించనుంది. ఈ నెల 23 తర్వాత ప్రభుత్వానికి నివేదిక అందచేయనుంది. ఈ నెలాఖరులోగా భరోసా కేంద్రాలకు సంబంధించి ఒక డెసిషన్ తీసుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. 5 లేదా 10 ఎకరాల వరకే Rythu Bharosa చెల్లించే యోచనలో రేవంత్ ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, 5 చెల్లింపుదారులకు Rythu Bharosa ఆపేయాలని కూడా భావిస్తోంది. పంటలు పండించే రైతులకు భూములకు మాత్రమే Rythu Bharosa చెల్లించనుంది. ఇక కౌలు రైతులకు సైతం Rythu Bharosa ఇచ్చే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. వ్యవసాయేతర భూములకు రైతు బంధు తీసుకున్న వారి నుంచి రికవరీ చేసే ఛాన్స్ ఉంది.